ఔరా అమ్మకచెల్ల, అష్టమి చీకట్లో అచ్యుతుడు పుట్టాడా? పరమాత్మ చైతన్యం చెరసాల్లో మొదలైందా? మోక్షాన్నిచ్చేవాడి ముందు ఏ సంకెళ్ళుంటాయని తలుపుకి తాళం, భటులకి సోయా రెంటినీ మాయ కమ్మేసింది. నడిరేయి నదే దారి చేస్తే దాటిపోయాడా? ఆలకించి నమ్మటం ఎలా? వర్ణించటం బ్రహ్మకే చెల్ల. ఒకమ్మకి నొప్పిలేని ప్రసవాన్నిచ్చి మరొకమ్మని తెప్పలేని పెట్టాడు. భయానికే భయం పుట్టించేవాడు అమ్మచీరలో దాక్కుని అల్లరినే అల్లరి చేశాడు. రేపల్లెవాడల్లో ఆనందలీల. సిరికి దొరకని కౌగిలి తల్లికి దొరికింది. ఋషులకందని పాదం గోపాలుడి గుండెపై కందింది. ముసలివాళ్లతో కబుర్లు చెప్తాడు, గోపాలురతో సద్దన్నం తింటాడని ఆలమంద కాపరిలా అనిపించాడా? గోడలు దూకే వెన్న దొంగ గొడవలకి దూకే యముడు కూడా. అన్న బలుడితో కలిసి కండలు బిగించి రాక్షసుల వీపు విరిచాడు. అష్టభార్యలున్న అర్జునుడు ముఖ్యమన్నాడు. ఆయుధమైతే పట్టను గాని పగ్గాలు పట్టాడు. పార్థుడి పంతం కోసం పాట్లు పడ్డాడు. చెయ్యలేనని చేతులొణికితే జానజాన పదాలతో జ్ఞానగీతి పలికిన జగద్గురువయ్యాడు. తనది కాని గొడవలో తలదూర్చి తిట్లు తిన్నాడు. కర్మయోగం అన్నాడు, ధర్మయుద్ధం అన్నాడు. ఒంటరిగా పొమ్మని గాంధారి శాపమిస్తే నవ్వుకున్నాడు. అసలంటూ ఉన్నది ఆయనొక్కడేగా.